నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా డక్కిలి మండలంలోని ఎంపీడీఓ ఆఫీస్ కార్యాలయం నందు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ ప్రజావేదికలో society for social audit accountability మరియు ట్రాన్స్పరెన్సీ ఆడిటింగ్ జరిగింది. దీనిలో భాగంగానే తనిఖీ చేయగా పెద్దగా సమస్యలు లేవని, ప్రధానంగా పనిలో నెగ్లిజెన్సీ అకౌంటబిలిటీ సమస్య మరియు కొలతలు సరిగా చేయకపోవడం వల్ల కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఇద్దరు, ఒక ఫీల్డ్ అసిస్టెంట్, ఒక టీఏ పైన సస్పెండ్ చేయడం జరిగింది. అది కాకుండా ఈ నెగ్లిజెన్స్ వల్ల 2,36,000 వర్కులు వివిధ రంగాల్లో జరిగిన గాను వీళ్ల మీద నష్టపరిహారం చేయడం జరిగిందని తెలిపారు. ఈ మండలం గాను ఉపాధి హామీ పనులు 90% బాగా జరిగాయని, ఇంకొంచెం మెరుగ్గా చేయాలని చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీడీఓ ఆఫీసర్, ఎంపీపీ గోను రాజశేఖర్, ఎనర్జీ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, ఫీల్డ్ ఆఫీసర్ తదితరులు పాల్గొన్నారు.
నీకు సంతకాలు పెట్టిన వాళ్ళకి ఇదో వాడు చూడు, గీత గీసేశాడు చూడు, ఇక్కడికి రాసేశారు చూడు, ఇక్కడ చూడు, వైట్నర్ పూస్తున్నాడు, యాడ్ చేస్తున్నాడు. మళ్ళీ ఇది ఎవరిది కదా, ఇది ఈ హ్యాండ్ రైటింగ్ ఎవరిది, ఈ హ్యాండ్ రైటింగ్ ఎవరిది, ఇది ఎవరిది చెప్పు, ఎవరిది? నువ్వు చూసుకున్నావు
అవునా? నాలుగు రాసులు రాసేస్తాను, నాలుగు రాసులు గీత కొట్టాను నేను.
యాడ్ చేసుకున్నారు, యాడ్ చేసుకుని పేమెంట్ చేస్తున్నారు. ఎవరు ఇంట్రెస్ట్ అనేది?
సార్, మనం
మెజర్మెంట్ తీసుకోవడం జరిగింది సార్. ఏవైతే మిగతా ఉన్నాయో అవి మాత్రం వేసింది.
మనం చేసిన తర్వాత వచ్చిస్తలేరు సార్ మట్టిని.
ఇంకోటి సార్, ఇంకోటి సార్, ఎం బుక్లో 1.5 డెప్త్ సార్, ఫీల్డ్లో 0.5 అట్లా ఉంది సార్.
ఎప్పుడైనా మాకు
ఇప్పుడు ఇస్తే తీసుకోండి, ఫైన్లు కట్టి ఇవ్వండి. నెక్స్ట్ 28.
20 క్యూబిక్ మీటర్ రావడం జరిగింది సార్ ఈ బుక్లో. కానీ ఫీల్డ్లో వచ్చేసి 1160 క్యూబిక్ మీటర్ రావడం జరిగింది. ఏడ వచ్చేసి 615 క్యూబిక్ మీటర్లు సార్. అదేవిధంగా ఈ పని వచ్చేసి చెక్ డ్యామ్ క్యాచ్మెంట్ ఏరియాలో వర్క్ చేయకుండా చెక్ డ్యామ్ పై భాగాన పని చేయించడం జరిగింది సార్. అది సైట్ సెలెక్షన్ రాగా గుర్తించడం జరిగింది. నెక్స్ట్ 28వ వర్క్ సార్, 28వ అంశము.
ఫార్మర్ కాకుండా వేరే వాడికి పేమెంట్ పోతుంది, ఎందుకు కొట్టాడు? My question.
వాళ్ళకి పాన్ కార్డ్ లేదని అప్పుడు
పాన్ కార్డు ఎవరు అడిగారు నిన్ను? నేను అడిగానా?
సార్, అది ఈరోజు
ఏ ఒక నిమిషం ఉండు. వెండారకు పాన్ కార్డు కావాలనా?
అంటే డైరెక్ట్ అది
మళ్ళా ఇండివిజువల్ బెనిఫిట్కు ఫార్మర్కు ఆధార్తో చేస్తానమా లేదా?
సార్, అది
ఏమి తెలుసు కదా మీకు, నేను ఎన్నిసార్లు లక్షలకు సంబంధించిన 16వ విడత సామాజిక తనిఖీలో గుర్తించినవన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ చదవడం జరిగింది. దీనిలో ప్రధానంగా మేజర్ మిస్టేక్స్ ఏం లేవు, బాగానే వర్క్స్ అన్ని బాగా జరిగాయి. కాకపోతే ఈ నెగ్లిజెన్సీ, క్యాలిక్యులేషన్ మిస్టేక్స్ దీనివల్ల కొంచెం మెజర్మెంట్స్ పక్కాగా చేయించడాని వల్ల కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఇద్దరు ఫీల్డ్ అసిస్టెంట్లు, ఒక టీఏ పైన చర్యలు తీసుకోవడం జరిగింది. సో వాళ్ళను సస్పెండ్ చేయడం జరిగింది. సో దాన్ని మళ్ళీ డీటెయిల్ ఎంక్వైరీ చేసి ఫర్దర్గా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఇవి కాకుండా ఈ నెగ్లిజెన్సీకి సంబంధించిన 2,36,000 రూపాయలు వివిధ డిఫరెంట్ వర్క్స్లో చేసిన పొరపాట్లకు గాను వీళ్లకు పెనాల్టీ రూపంలో వేయడం జరిగింది. వాటిని రికవరీ చేయడం జరుగుతుంది. 2,36,000 పెనాల్టీ, అలాగే రికవరీ కూడా ఒక 55,265 రూపాయలు క్యూసీ రికవరీ, అంటే క్వాలిటీ మెయింటైన్ చేయలేని దానిపైన అవి కూడా రికవరీ చేయడం జరుగుతుంది. సో ఓవరాల్గా అయితే వేసీ ఖర్చు చేసిన పనికి 11 కోట్ల రూపాయల్లో దాదాపు 98%, 99% బాగానే చదివారు. జరగని పంచాయతీలో దగ్గవోలు ఇంకొకటి రెండు మూడు పంచాయతీల కంప్లైంట్స్ వచ్చాయి, అవి మాత్రం చర్యలు తీసుకోవడం జరిగింది. కాబట్టి మిగతా అదంతా కూడా ఓకే. సో ఇది ఇంకా మరింత పటిష్టంగా చేయడం కోసం మేము చర్యలు తీసుకుంటాం. అందుకే ఇక్కడ ఎంపీడీఓ, ఇక్కడ ఏపీడీ, ఇక్కడ ఉన్నటువంటి ఏపీ వాళ్ళు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరింత సమర్థవంతంగా పథకాన్ని ముందుకు తీసుకుపోతాం. Thank you.